అల్లూరి సీతారామరాజు జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ సజావుగా సాగేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ విజయ సునీత, ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు. స్ట్రాంగ్ రూమ్ల భద్రతను ఎప్పటికప్పుడు నిశితంగా పరిశీలిస్తున్నామన్నారు. నక్సల్స్ సమస్యాత్మక ప్రదేశమైనప్పటికీ అన్ని ఏర్పాట్లు కట్టుదిట్టంగా చేశామంటున్న జిల్లా అధికారులతో మా ప్రతినిధి శివ ముఖాముఖి ఇప్పుడు.
అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ అయినటువంటి శ్రీమతి విజయ సునీత గారు ఇక్కడ పాడేరు డిగ్రీ కళాశాలలో ఉన్నటువంటి ఓటింగ్, కౌంటింగ్, ఇతర బాధ్యతలు, తర్వాత సెక్యూరిటీ పరమైనటువంటి విషయాలు మనకు తెలియజేశారు. అరకు పాడేరు అసెంబ్లీతో పాటు అరకు పార్లమెంట్ కూడా ఇక్కడే నిక్షిప్తం చేశారు. పైన ఉన్నటువంటి ఉత్తర్వుల ఆధారంగా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి మూడు వాటిని ఏ విధంగా బ్యాలెన్స్ చేస్తున్నారు?
ఇక్కడ అసెంబ్లీ సెగ్మెంట్ అంటే పాడేరు అసెంబ్లీ సెగ్మెంట్, అదేవిధంగా పాడేరు అసెంబ్లీ నియోజకవర్గం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా అరకు అసెంబ్లీ సెగ్మెంట్ మరియు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కౌంటింగ్ జరగబోతోంది. ముఖ్యంగా మనకు కౌంటింగ్ కు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. ఇందులో ముఖ్యంగా ఇక్కడ పబ్లిక్ పాసేజ్ కూడా ఉంటుంది. అదేవిధంగా వారందరికీ కూడా దీని మీద అవగాహన కల్పించడానికి కూడా ప్రతిక్షణం ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్స్ అనేటువంటి తహసీల్దార్స్ వారు నిరంతరం అప్రమత్తంగా ఉన్నారు. ముఖ్యంగా ఈ కౌంటింగ్ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వారందరికీ ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాల్సిందిగా ఆదేశాలు కూడా జారీ చేయాలి.
ఇక్కడ కౌంటింగ్లోని ఎన్ని టేబుల్స్ ఏర్పాటు చేస్తున్నారు అన్నమాట, ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టారు?
ప్రతి కౌంటింగ్ హాల్లో 14 టేబుల్స్ ఉంటాయండి. 14 టేబుల్స్ తో పాటుగా పోస్టల్ బ్యాలెట్ అనేది ఆర్ఓ టేబుల్ మీద చేయడం జరుగుతుంది. అదేవిధంగా అబ్జర్వర్ గారు ఆర్ఓ సమక్షంలో ఈ కౌంటింగ్ ప్రక్రియ అంతా పర్యవేక్షించడం జరుగుతుంది. అదేవిధంగా క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కౌంటింగ్ కు సంబంధించినటువంటి అనేక అంశాల మీద అవగాహన కల్పించడానికి వారికి కూడా ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసి వారికి పూర్తి స్థాయిలో అవగాహన కూడా కల్పించడం జరిగింది. ప్రతి రౌండ్కి ఎంత సమయం పడుతుంది అనేది కూడా ప్రతి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఏజెంట్కి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కూడా తెలుస్తుంది. కాబట్టి 1, 2, 3 రౌండ్ల వరకు కొంతవరకు సమయం పట్టవచ్చు. తదుపరి పూర్తి స్థాయిలో స్పీడప్ అవుతుంది.
అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి తుహిన్ సిన్హా గారు ఉన్నారు. ఆయన కూడా మనం అసలు ఆ సెక్యూరిటీ ఎలా ఉంది, అసలు ఏ విధంగా ప్రొవైడ్ చేస్తున్నారు, ఇలాంటి సెన్సిటివ్ ఏరియాలో ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఇక్కడ చాలా సెన్సిటివ్ ఏరియాలో మనం ఉన్నాం. కూడా సంతకాలు పెట్టుకుంటూ వాటిని ఎప్పుడు నిరంతరం సెక్యూరిటీ చేస్తారు. ఎంతమంది స్టాఫ్తో ముందుకు ఏ విధంగా పర్యవేక్షిస్తారు?
మన స్ట్రాంగ్ రూమ్ సెక్యూరిటీ సంబంధించి గైడ్ లైన్స్ 3 టైర్ సెక్యూరిటీ మనం ప్రొవైడ్ చేస్తున్నాము. Inner cordon security CRPF, 1 company of CRPF అందరూ చూసుకుంటున్నారు. 70 to 75 members ఈ స్ట్రాంగ్ రూమ్ సెక్యూరిటీ కోసం ఉంటున్నారు. ఒక company in Paderu and Araku and ఇంకా ఒకటి కంపెనీ రంపచోడవరంలో సెక్యూరిటీ చూసుకుంటున్నారు. మన సెకండ్ లైన్ ఆఫ్ ప్రొటెక్షన్ అంటే 100 మీటర్స్ తర్వాత అక్కడ మనకి సివిల్ పోలీస్ తైనాత్ ఉంటారు. This is the third layer of security. అక్కడ మన డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ని ఒక ఇన్ఛార్జ్ గానే పెట్టడం జరిగింది. Along with him 2 circle inspectors and 3 sub inspectors round the clock ఇక్కడ మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. కేవలం ఆథరైజ్ పర్సన్స్ మాత్రమే మనం లోపల పంపించడానికి పర్మిషన్ ఇస్తున్నాము. సెకండ్ లెవెల్ ఆఫ్ సెక్యూరిటీ మన building outside APSP, this is state armed police, వాళ్ళని ఏర్పాటు చేయడం జరిగింది.